మన ఛానల్లో Remedy వీడియోస్ అంటే పరిహార వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి. అందులో చాలా మంది అడిగేది ఏంటంటే, అక్క వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా వెళ్ళాలి అంటే ఏం చేయాలి? మా వ్యాపారం అనేది అస్సలు జరగడం లేదక్క, దాని మీద చాలా ఇన్వెస్ట్ చేసేసాను, ఇంటి ఖర్చులు కూడా దాని మీద నుంచే నేను తీయాలి, అయినా కూడా వ్యాపారంలో లాభాలు రావడం లేదు, ఏం చేయాలి అక్క? నేను బ్యూటీ పార్లర్ పెట్టుకున్నాను, లేదంటే ట్రాన్స్పోర్ట్ బిజినెస్ పెట్టుకున్నామని, అలాగే శారీస్ బిజినెస్ చేస్తున్నామని, ఇలా రకరకాల కమెంట్స్ అయితే నాకు వస్తున్నాయండి. వాట్సాప్ లో మెసేజ్ చేస్తున్నారు, ఏదైనా ఒక మంచి Remedy చెప్పండి అక్క ప్లీజ్ అక్క అని అడుగుతున్నాను. నేను ఈ రోజు ఒక అద్భుతమైన Remedy తో మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా సులభం అన్నమాట. దీని గురించి మీరు ఏమి వందలు వేలు లక్షలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. భగవంతుడిని పూజించాలి. అయితే ఆ భగవంతుడికి మనం ఒక విధమైన Pariharam చేసుకోవాలి. అది ఏంటో ఈ రోజు వీడియోలో షేర్ చేయబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అయితే ఇది మీకు వ్యాపారస్తులకే కాదు, ఉద్యోగంలో రాబడి పెరగాలనుకున్నా, మంచి ప్రమోషన్స్ రావాలనుకున్నా కూడా మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. మన శ్రీ పంచమి పూజా నీడ్స్ లో అన్ని రకాల పూజా సామాగ్రి అందుబాటులో ఉంది. ఎవరికి ఏ పూజా సామాగ్రి కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్ కి వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. All over India shipping available ఉందండి. వాట్సాప్ ద్వారా ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఛార్జ్ ఉంటుంది. అదే మీరు వెబ్సైట్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే 500 బిలో అయితే మీకు 5% డిస్కౌంట్ వస్తుంది. 500 అబోవ్ అయితే మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది వచ్చేస్తుంది. అయితే ప్రోడక్ట్ మీరు ఆర్డర్ చేసిన దగ్గర నుంచి మీకు అందడానికి 4 to 10 working days అయితే తప్పకుండా పడుతుంది. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే నేను ముందు వీడియోస్ మైత్రేయ ముహూర్తం నవంబర్ 2025లో, మైత్రేయ ముహూర్తం నవంబర్ 2025లో ఎప్పుడు వచ్చింది, అలాగే ధన్యోగ్ బ్రేస్లెట్ గురించి ఈ మధ్య మనం ఎక్కువగా చూస్తున్నాం ఆన్లైన్ లో, అది కూడా మన ఛానల్లో అవైలబుల్ ఉంది. చాలా తక్కువ ప్రైసెస్ కి మంచి మార్జిన్ తో అనేది మీకు అందజేస్తున్నాను. అయితే ఆ బ్రేస్లెట్ ను కొనేసుకుంటే సరిపోదు, దానికి ఒక పూజా పద్ధతి ఉంది. అది చేస్తేనే ఆ బ్రేస్లెట్ యొక్క ఆ శక్తి అనేది పెరుగుతుంది. దాని ద్వారా వాటి ప్రయోజనాలు మనకు పూర్తిగా అందుతాయి. ఆ పూర్తి వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. లేదు అంటే మన Umass cute home YouTube ఛానల్లో చెక్ చేసినా మీకు పూర్తి వివరాలు అందుతాయి. సరే, ఎక్కువ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం చేసే పనిని అనేది మనం ఆ దైవంతో సమానంగా భావిస్తూ ఉంటాం. అలాగే చాలా ప్రత్యేకమైన శ్రద్ధతో మనం ఆ వ్యాపారాన్ని చేసుకుంటూ ఉంటాం. అయితే కొన్ని సమయాల్లో వ్యాపారంలో గాని ఉద్యోగంలో గాని మనం అనుకున్న రాబడి రాకపోతూ ఉంటుంది. మనం నష్టాల్లోకి అనేది వెళ్ళిపోతూ ఉంటాం, అప్పుల బారిన అనేది పడుతూ ఉంటాం. దేనికైనా ముఖ్యం డబ్బు. ఈ డబ్బుని మనం ఎలా సంపాదించాలి అని చెప్పి చాలా రకాల ప్రయత్నాలు చేస్తాం. కానీ మనం ఎంత కష్టపడినా మనకు అదృష్టం అనేది రాసిపెట్టి లేకపోతే మనం ఎంత బాగా చేసినా కూడా మనకి నష్టాలే ఎదురవుతూ ఉంటాయి. అయ్యో వాళ్ళు చూడు తక్కువ కాలంలోనే బాగా బిజినెస్ చేసుకుంటున్నారు, లేదంటే జాయిన్ అయిన కొద్ది రోజుల్లోనే వాళ్ళకి ప్రమోషన్ వచ్చి వాళ్ళ డబ్బులు అనేవి బాగా సంపాదించుకుంటున్నారు అని మనం అనుకుంటూ ఉంటాం. అలాగని వాళ్ళ మీద కుళ్ళు ద్వేషం మనం పెంచుకోం. మనకెందుకు ఇలా జరుగుతుంది, దీని నుంచి మనం ఎలా బయటపడాలి అని ఆలోచిస్తూ ఉంటాం. అలాంటి సమయంలో మీరు చేయవలసిన ముఖ్యమైన పని ఏంటంటే వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో పూజించడం. అదేంటక్క, మేము పూజ గదిలో ఎప్పుడు కూడా మా ఇంట్లో వెంకటేశ్వర స్వామిని పూజ చేస్తూనే ఉంటాం, శనివారం చాలా నిష్టగా చేస్తాం, పిండి దీపాలు వెలిగిస్తాం, స్వామి వారిని కొలుస్తూనే ఉంటాం అని మీకు అనిపిస్తుందా? అనిపిస్తూ ఉంటుంది. చేస్తామండి, మనం ఇంట్లో చేస్తాం కాదని అంటే. అదే విధంగా మన వ్యాపార స్థలంలో అంటే మీ ఆఫీస్ లో మనం ఏం చేయాలంటే వెంకటేశ్వర స్వామి ఫోటోను ఒకటి లక్ష్మీదేవితో ఉన్నది మనం ఏర్పాటు చేసుకోవాలి. చేసుకుని అక్కడ మనం ఒక హుండీని ఏర్పాటు చేసుకోవాలి. చక్కగా హుండీకి పూర్తి మట్టిదైతే చాలా బాగుంటుందండి, మంచిది కూడా. దానికి పూర్తిగా పసుపు రాసి మనం నామాలు అనేవి పెట్టి ఆ యొక్క హుండీకి అలంకరించిన తర్వాత దాన్ని మనం వ్యాపార స్థలంలో పూజకంటూ సపరేట్ గా ప్లేస్ పెట్టుకుంటాం కదా, అక్కడ అనేది పెట్టుకోండి. పెట్టుకుని నమస్కారం చేసుకోండి. అయితే చాలా మంది ఇది ఎప్పుడు స్టార్ట్ చేయాలి అని అడుగుతారు. పౌర్ణమి ముందుగా వచ్చే శనివారం రోజు, అంటే Margasiramasam లో మొదటి శనివారం రోజు, లేదు అంటే రెండవ శనివారం, అంటే పౌర్ణమికి ముందు మాక్సిమం ప్రయత్నించండి ఇలా చేయడానికి, అది మంచిది అనమాట. ఎందుకంటే పౌర్ణమి చంద్రుడు ఎలా వృద్ధి చెందుతాడో మన వ్యాపారం కూడా అలాగే వృద్ధి చెందుతుంది అనమాట. ఈ హుండీని అనేది మీరు అక్కడ ఏర్పాటు చేసుకొని నమస్కారం చేసుకొని స్వామివారికి దీపం అనేది వెలిగించి మీ సంకల్పం చెప్పుకోండి. స్వామి, నాకు వచ్చే ప్రతిరోజు వచ్చే ఆదాయంలో నీకు 1% ఆదాయాన్ని నీకు నేను సమర్పించుకుంటాను. అది రోజుకి మీరు 5,000 సంపాదించవచ్చు, 10,000 సంపాదించవచ్చు, లేదా 1,000 రూపాయలు సంపాదించవచ్చు. ఎంత సంపాదించినా అందులో 1% సాయంత్రం అయ్యేటప్పటికి అందులో 1% డబ్బుల్ని తీసి హుండీలో అనేది వేయండి. ఇలా ప్రతిరోజు కనీసం 6 నెలలు కంటిన్యూస్ గా చేయండి. 6 నెలలు చేసిన తర్వాత హుండీని తీసి దాన్ని పగలగొట్టి అందులో ఉన్న డబ్బులు ఏవైతే ఉన్నాయో దాన్ని ఒక పసుపు వస్త్రంలో మూటలా కట్టి దానికి నామం పెట్టి దాన్ని పూజ గదిలో పెట్టి తప్పకుండా తిరుపతికి వెళ్ళండి. 6 నెలలకు అయిన వెంటనే మీరు ఏ విధంగా చేసి తిరుపతికి అనేది వెళ్ళి అక్కడ హుండీలో అనేది వేసేయండి. ఇలా ప్రతి 6 నెలలకు ఒకసారి మీరు ఈ విధమైన పరిహారాన్ని మీరు పాటించడం వల్ల మీ జీవితంలో తప్పకుండా మార్పు చూస్తారు. మీరు ఫస్ట్ 6 నెలలకి మీరు 1000 రూపాయలే మీకు వచ్చాయనుకోండి, తర్వాత మీకు అది రెట్టింపు 3 వంతులు పెరగడం, 4 వంతులు పెరగడం జరుగుతూ ఉంటుంది అనమాట. మనం మీరు గమనిస్తే మనం న్యూస్ లో చూస్తూ ఉంటాం, ఈ రోజు వెంకటేశ్వర స్వామి హుండీలో గుర్తు తెలియని వ్యక్తులు ఎవరో ఇంత డబ్బులు వేశారు, ఇంత బంగారాన్ని వేశారు అని అనుకుంటాం, అని చూస్తూ ఉంటాం. చూసినప్పుడు మనం అనుకుంటాం వాళ్ళకి ఎంత వచ్చిందో, ఎంత వేశారు అని అనుకుంటామా అనుకోవా? అయితే భగవంతుడిని వాళ్ళు సంకల్పం చేసుకొని ఉండొచ్చు, మేము మాకు ఇంత కలిసి వస్తే అందులో మీకు ఇంత భాగాన్ని స్వామికి చెల్లిస్తామని మొక్కుకొని ఉండొచ్చు, అందుకని వేసి ఉంటారన్నమాట. పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు, పెద్ద పెద్ద వాణిజ్యవంతులు, అలాగే ధనవంతులు ఈ విధమైన పరిహారాన్ని పాటిస్తూ ఉంటారండి. మీకు నమ్మకం ఉంది, ఆ కలియుగ ప్రత్యక్ష దైవమైన ఆ వెంకటేశ్వర స్వామి మా కష్టాలను తీరుస్తాడు, మాకు రాబడిని పెంచుతాడు, మా వ్యాపారం అహో అని ఉంటుంది అని ఆ పూర్తి నమ్మకం ఉన్నవారు తప్పకుండా ఈ పరిహారాన్ని పాటించి చూడండి. 6 నెలలు క్రమంగా చేసి చూడండి, తప్పకుండా మీ జీవితంలో మార్పు వస్తుంది. ఇది చాలా మందికి తెలిసే ఉంటుంది, కానీ కొన్ని నిర్లక్ష్య కారణాల వల్ల మనం విన్నా కూడా మన మనసు వరకు వెళ్లకుండా వెళ్ళిపోతూ ఉంటాయి కొన్ని విషయాలు. అందులో ఇది కూడా ఒకటి కావచ్చు. కాబట్టి ఈసారి ఈ విధంగా ప్రయత్నించి చూడండి, తప్పకుండా మీకు మీరు అనుకున్న గోల్ ఏదైతే ఉందో అది రీచ్ అవ్వగలుగుతారు. అదండి ఈ రోజు వీడియో. అలాగే మన శ్రీ పంచమి పూజ న్యూస్ లో అన్ని రకాల పూజా సామాగ్రి అందుబాటులో ఉంటుంది. ఎవరికైనా ఏ పూజా సామాగ్రి కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్ వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను.
400 గ్రామ్స్, 250 గ్రామ్స్, అలాగే 100 గ్రామ్స్. ఇది వచ్చేసి మనకి గోరోజనం కుంకుమ, నార్మల్ కుంకుమ, పసుపు, అలాగే ఇది వచ్చేసి దైవాకర్షణ పసుపు. ఇవన్నీ కూడా మనకి ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకున్నారండి.
మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు. సర్వే జన సుఖినో భవంతు. జై హింద్. స్వస్తి.